Channel. So మనం ఈరోజు ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే, రీసెంట్గా నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిన రవితేజ యొక్క మిస్టర్ బచ్చన్ తెలుగు మూవీ ఎలా ఉందని ఇప్పుడు మనం చూద్దాం. సో ఈ మూవీ యొక్క వన్ లైన్ స్టోరీ ఏమిటంటే, రవితేజ ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్. సో అలా జగపతి బాబు వాళ్ళే ఈ సినిమా యొక్క మెయిన్ విలన్. సో వాళ్ళ ఇంటికి రైడ్కి వెళ్తారు. సో రైడ్కి వెళ్ళిన తర్వాత ఏమైంది అనేదే ఈ సినిమా యొక్క బేస్ వన్ లైన్. నాకైతే ఈ సినిమా అంత బాగా ఏ నచ్చలేదు. దానికి ముఖ్యమైన రీజన్ వీళ్ళు తీసుకున్న స్టోరీ అండ్ వీళ్ళు తీసిన విధమే. సో ఈ సినిమా అనేది హిందీలో రైడ్ అనే ఒక మూవీ వచ్చింది, అజయ్ దేవగంది. సో ఆ మూవీ యొక్క అఫీషియల్ రీమేకే ఈ మిస్టర్ బచ్చన్. ఇప్పటిదాకా నేను రైడ్ సినిమా చూడలేదు. సో డైరెక్ట్గా మిస్టర్ బచ్చన్ చూశాను. సో చాలామంది ఏం చెప్తున్నా అంటే మిస్టర్ బచ్చన్ తీసిన విధానం వచ్చి బాగుండదు, సో అందువల్ల ఈ సినిమా ఫ్లాప్ అయింది అంటారు. బట్ రైడ్ సినిమా చాలా బాగుంటుంది అని చెప్తారు. సో నేను ఇంకా రైడ్ చూడలేదు. సో ఖచ్చితంగా చూసి సో దానికి దీనికి ఏవేవి ఉన్నాయి ఏవేవి లేవు అనేసి నేను సపరేట్ వీడియో చేస్తాను. సో ఈ మిస్టర్ బచ్చన్ విషయానికి వస్తే నాకైతే సినిమా ఏం పెద్దగా నచ్చలేదు. దానికి ముఖ్యమైన రీజన్ అదే ఓల్డ్ టెంప్లేట్, అదే అదే అదేంటంటే స్క్రీన్ ప్లే. సో స్టార్టింగ్లో హీరోని చూపిస్తారు, కాసేపట్లోనే అట్లే I mean స్టార్టింగ్లో ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా చూపిస్తారు. బట్ ఒక రీజన్ వల్ల సస్పెండ్ చేస్తారు. సో దాని తర్వాత హీరో వాళ్ళ ఊరికి వస్తారు, హీరోయిన్ చూసేది. సో అదే రెగ్యులర్ లవ్ లవ్ ట్రాక్స్, మళ్ళా సాంగ్స్, అట్లా గడిచిపోతుంది. సో ఇంటర్వెల్ ముందుగా మళ్ళా వచ్చే హీరో ఇన్కమ్ ట్యాక్స్ మళ్ళా మళ్ళా ఆ జాబ్కి వెళ్ళేటట్టు ఉంటుంది, సస్పెండ్ తీయేస్తారు. సో దాని తర్వాతే మూవీ అనేది మెయిన్ ప్లాట్కి వెళ్తుంది. నాకు ఈ సినిమాలో నచ్చింది వచ్చి రైడ్ పోర్షన్ ఉంటుందన్నమాట. జగపతి బాబు వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం రైడ్ చేస్తారు కదా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు. సో ఆ పోర్షన్ కాస్తే బాగుంది. బట్ దాని తర్వాత ఓవరాల్గా నాకైతే ఏం బాగలేదు. ఈ సినిమాలో యాక్ట్ చేసిన రవితేజ గారు పెద్దగా యాక్టింగ్ అని ఏం చెప్పలేం కానీ బట్ ఇచ్చిన క్యారెక్టర్ అన్ని డీసెంట్గా చేశారు. సో రవితేజ గారు మీకు చాలా పెద్ద ఫ్యాన్స్ ఉన్నాం ఇక్కడ. ఎందుకంటే ఒక స్టార్టింగ్ లెవెల్ నుంచి ఈ రేంజ్కి మీరు ఎదిగిన ఆ ఒక్క ఇది చూసినారా, సో దానికే ఇక మీకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నాము.
సో ప్రతి యాక్టర్కి హేటర్స్ అనేది ఉండొచ్చు, బట్ రవితేజ రవితేజ గారికి మాత్రమే ఈ హేటర్స్ అనేది పెద్దగా లేదు. సో ఎందుకంటే ఆయన మనిషి అలాగా. సో ఆయన తీసిన సినిమాలు ఇన్ని సంవత్సరాలుగా ఆయన ఎంటర్టైన్ చేసింది అలాగా. సో లాస్ట్గా వాళ్ళ సినిమా తీ వాళ్ళ సినిమాలోనే బెస్ట్ ఏదంటే రాజా the great. So అదిదా ఒక మూవీ గాను సరే, బాక్స్ ఆఫీస్ కలెక్షన్ గాను సరే ఒక మంచి హిట్ అని చెప్పచ్చు. దాని తర్వాత చాలా సినిమాలు తీసినా అవి ఏవి కూడా సరిగ్గా ఉండదు. సో దా లిస్ట్లో ఈ మిస్టర్ బచ్చన్ కూడా వచ్చింది. ఈ సినిమా అట్ర ఫ్లాప్ అంటారు కదా, సో అలాంటి ఒక ఫ్లాపే ఈ మొత్తం టీంకి వచ్చిందనమాట. అండ్ ఇంకా వచ్చే అప్కమింగ్ రవితేజ గారి ఫిల్మ్స్ పైన ఒక మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంది. సో ఒక మంచి మాస్ కంబ్యాక్ ఇస్తారు అనేసి ఒక ఎక్స్పెక్టేషన్స్. సో అది మాత్రం జరిగితే చాలా బాగుంటుంది. అండ్ ఈ సినిమాలో ఈ సినిమా డైరెక్ట్ చేసిన హరీష్ శంకర్ గారు. సో ఇంతకుముందు హరీష్ శంకర్ చాలా సినిమాలు తీశారు. సో రవితేజతోనే రెండు సినిమాలు తీసి హిట్ కొట్టారు. సో ఇది మూడో సినిమా. బట్ ఎవరు అనుకోలేదు ఇంత పెద్ద ఫ్లాప్ అవుతుందనేసి. నెక్స్ట్ వచ్చే హరీష్ శంకర్ ఉస్తాద్ భగత్ సింగ్ ఈ సినిమా అనేది మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉంది. దానికి తగినట్టు ఈ సినిమా మంచి హిట్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. సో ఎందుకంటే హరీష్ శంకర్ ఇన్ ఎన్నో సినిమాలు తీశారు, ఎన్నో మంచి మంచి హిట్స్, ఎంతో బ్లాక్ బస్టర్స్ కూడా ఇచ్చారు. సో అలాంటి డైరెక్టర్ ఒక ఫ్లాప్ ఇవ్వడం అనేది కొంచెం బాధగానే ఉంది. సో హిట్స్ అండ్ ఫ్లాప్ అది రెగ్యులర్గా వచ్చేదే. సో ఎవరు కూడా సినిమా ఫ్లాప్ అవ్వాలని తీయరు, బట్ అది ఆడియన్స్ చేతిలోనే ఉంది ఫైనల్గా అది హిట్ అవ్వడం ఫ్లాప్ అవ్వడం అనేసి. సో హరీష్ శంకర్ గారు నెక్స్ట్ మీరు తీసే ఉస్తాద్ భగత్ సింగ్ ఒక మంచి పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలి అని కోరుకుంటున్నాము. దాని తర్వాత ఈ సినిమాలో యాక్ట్ చేసిన అందరు క్యారెక్టర్స్ కూడా క్యారెక్టర్స్ వాళ్ళ రైటింగ్ పెద్దగా లేదు. సో వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడడం పెద్ద వేస్టే. అండ్ ఇప్పుడైతే ఈ సినిమా ప్రజెంట్ నెట్ఫ్లిక్స్లో తెలుగులో స్ట్రీమ్ అవుతుంది. సో మీరు చూడాలనుకుంటే చూడకండి, యాక్చువల్గా చూసిన టైం వేస్టే. సో ఈ సినిమాలో బాగుంది అని చెప్పేదానికి పెద్దగా పాయింట్స్ ఏం లేదు. సో దాన్ని మించి మీరు చూడాలనుకుంటే చూడొచ్చు. ఈ సినిమాకి యూఏ సర్టిఫికేటే, సో మీ ఫ్యామిలీతో చూడొచ్చు, ఏ ఇష్యూస్ అయితే లేదు. అండ్ అంతే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.